హాయ్ హలో వ్యూవర్స్ అందరికీ welcome friends మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్ ఈ వీడియోలో మనం West Indies versus India O D I series యొక్క స్క్వాడ్ వివరాలు తెలుసుకుందాం ఎందుకంటే ఆ, ఒక- ఒక లాస్ట్ సిరీస్లో పర్ఫామ్ చేసినటువంటి ఇద్దరితో పాటు మరొక కొత్త ముఖాలకి చోటైతే వచ్చింది సో స్క్వాడ్ ఏ విధంగా ఉంది అనేది ఆ, తెలుసుకుందాం So let's move into the topic
yeah hi hello నమస్తే my dear H Y T creators YouTube channel మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి అలాగే కామెంట్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది
స్మృతి మంధాన వైస్ కెప్టెన్ హర్మన్ప్రీత్ కౌర్ కెప్టెన్ జెమీమా రోడ్రిగ్స్ వికెట్ కీపర్స్ రిచా ఘోష్ ఉమా ఛెత్రి నెక్స్ట్ దీప్తి శర్మ రేణుకా సింగ్ ఠాకూర్ సైమా ఠాకూర్ మిన్నుమణి ప్రియా మిశ్రా టిటాస్ సాధు ఆ, తర్వాత తేజల్ ప్రతీకా రావల్ తనుజ కన్వర్ సో ఇది ఫ్రెండ్స్ ఓడిఐ యొక్క స్క్వాడ్ మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి నేనైతే ఆ, ఈ స్క్వాడ్ని అంటే టీ ట్వంటీ స్క్వాడ్తో పాటు ఓడిఐ స్క్వాడ్ ఎంత బాగున్నప్పటికీ అరుంధతి రెడ్డిని తీసుకోకపోవడం అనేది చాలా చాలా ఆ, విస్మయానికి గురిచేసింది నాకైతే ఎందుకంటే ఆ, అరుంధతి రెడ్డి మనం చూసాం ఆస్ట్రేలియా వర్సెస్ ఇండియా ఫైనల్ ఓడిఐలో ఎలాంటి స్పెల్ వేసింది ఎలా రన్స్ని కట్టడి చేసింది అనేది ఆ, నీతు డేవిడ్ ఏ నిర్ణయం తీసుకొని ఆ, ఈ స్క్వాడ్ పిక్ చేశారో నాకు తెలియదు కానీ ఆ, మొత్తానికైతే అరుంధతి రెడ్డి లేకపోవడం అనేది కొంచెం బాధాకరం కలిగించే అంశంగా చెప్పుకోవచ్చు ఓకే ఫ్రెండ్స్ ఎనీవే మరి వెస్టిండీస్తో మన టీమిండియా ప్రయాణం మంచిగా సజావుగా సాగాలని అయితే కోరుకుందాం ఇది మన ఇండియాలోనే జరుగుతుంది ఈ సిరీస్ మొత్తం మనందరికి తెలిసిందే గతంలో నేను షెడ్యూల్ చెప్పినప్పుడే చెప్పాను టీ ట్వంటీ ఎక్కడ జరుగుతుంది ఓడిఐ ఎక్కడ జరుగుతుందని ఒకసారి ఆ, చూడకపోతే వెళ్ళి చెక్ చేయండి thank you friends ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ షేర్ లైక్ కమెంట్ చేయండి మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్ అంతవరకు సెలవు నమస్కారం.